ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ ఏడుపాయిల వన దుర్గాభవాని అమ్మవారిని శుక్రవారం నాడు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సతీ సమేతంగా అమ్మవారిని దర్శించుకున్నారు అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయు ఆరోగ్యాలతో వర్దిల్లాలని ప్రస్తుతం రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన కోరారు ఈ కార్యక్రమంలో దేవాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు మెదక్ జిల్లాల మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కాకుండా భారతదేశంలో ప్రసిద్ధ దేవాలయమైన వనదుర్గా మాత అమ్మవారి టెంపుల్లో మనము ఈ వన నవరాత్రి ఉత్సవాలు కూడా చాలా పెద్ద ఎత్తునంగా ఘనంగా మరి ఎండోర్మెంట్స్ డిపార్ట్మెంట్ తరఫున కూడా మనం పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉంది సో అమ్మవారికి మరి తొమ్మిది రోజులు ఇక్కడ కొలువు తీరి మరి మొత్తం అన్ని పూజలన్నీ కూడా ఘనంగా ఏర్పాటు చేయడం కాకుండా భక్తులకు కూడా ఏ విధమైన అసౌకర్యం లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు కూడా మరి ఆలయ కమిటీ అంతా కూడా మొత్తం చేయడం జరిగింది సో భక్తులు దూర దూర ప్రాంతాల నుంచి అంటే మరి మెదక్ జిల్లా నుంచి కాకుండా కూడా హైదరాబాద్ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ప్రతిరోజు కూడా తరలి వస్తూ ఉన్నారు ఈవెన్ నవరాత్రి ఉత్సవాలు అయిపోయిన తర్వాత కూడా చాలా పెద్ద భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది తొమ్మిది రోజులు కూడా భక్తి శ్రద్ధలతో మరి అందరు కూడా ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది భక్తులంతా కూడా దూర ప్రాంతం నుంచి వచ్చి కూడా వాళ్ళ మొక్కులంతా కూడా ఇక్కడ చెల్లించుకోవడం జరుగుతోంది మరి ఇంకా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అన్నీ కూడా చేసినందుకు ఎస్పెషల్లీ టెంపుల్ మేనేజ్మెంట్కి ఆలయ అర్షత్తులకు అందరూ కూడా ప్రత్యేకంగా మరి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి జిల్లా యంత్రాంగం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇక్కడికి వచ్చే భక్తులందరూ కూడా సో కొద్దిగా వరద ప్రవాహం ఎక్కువ ఉంది మనకి చాలా మటుకు కూడా బ్రిడ్జెస్ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫుల్గా పంపుతూ ఉన్నాయి సో ఎవరు కూడా సాహసాలు చేసి అంటే దూర ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళు కూడా కొద్దిగా ఇంతకుముందు సంవత్సరాలలో కొన్ని సంవత్సరాలలో వాళ్ళకి తెలియక వరదల దిగి కూడా అపాయాలకు గురి కావడం జరిగింది మరి అటువంటి ఎవరు కూడా సాహసాలు ఎవరు కూడా చేయొద్దు అనేసి మరి పోలీస్ శాఖ కానివ్వండి ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కానివ్వండి రెవెన్యూ శాఖ కానివ్వండి సో వాళ్ళు ఏవైతే పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు ఇస్తున్న సలహాలు సూచనలు కూడా పాటించి అందరు కూడా సురక్షితంగా ఇక్కడికి వచ్చి మరి అమ్మవారి దర్శనం చేసుకొని సో అందరు కూడా సురక్షితంగా వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకు వెళ్ళాలని కూడా ఆశిస్తూ మరి వనదుర్గ అమ్మవారి ఆశీస్సులతోని మరి మన మెదక్ జిల్లా కూడా ఈసారి చాలా మంచి సుభిక్షంగా వర్షాలు పడడం జరిగింది పంట కూడా చాలా పెద్ద ఎత్తున చాలా మంచిగా కూడా మరి అమ్మవారి జీవనతో మనకి పంట కూడా చాలా పెద్ద ఎత్తున మంచిగా రావడం